మా అన్న బాజిరెడ్డి గోవర్ధన్న గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందన తెలియజేసుకుంటూ గౌరవనీయులు మాజీ హోమ్ మినిస్టర్ గారు మహమ్మద్ అలీ గారు గౌరవనీయులు సోదరుడు జిల్లా మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు బాలకొండ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారికి గౌరవనీయులు మా సోదరుడు సహచరుడు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ గారికి గౌరవనీయులు రాజ్యసభ సభ్యుడు సోదరుడు సురేష్ రెడ్డి గారికి గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ గారికి డాక్టర్ సంజయ్ జైత్యాల శాసనసభ్యులు గారికి గౌరవ జైత్యాల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు సోదరుడు విద్యాశ గారికి గౌరవ కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి మా అన్న ఎమ్మెల్సీ గారు రమణన్న గారికి మరియు వేదికరించిన గౌరవ పెద్దలందరికీ అన్నదా ఈ రోజు వేదిక కుటుంబ సభ్యులందరికీ పేరుపై నమస్కారాలు మేమందరం కూడా మా సీనన్న మహబూబ్ నగర్ నుంచి మా మహబూది గారు హైదరాబాద్ నుంచి నేను కరీంనగర్ నుంచి వాటికి రాలే ఎక్కడ గెలుతుండో అక్కడ తెలుసుకొనే వస్తాం మా బాల్యని గెలుతుండ్రు కాబట్టి వాళ్ళు అందరం వచ్చినాడు మేము వల్ల కొంచెం ఎనక ముందు ఆడతాం ఎట్లుంది బాల్య మనం ఏదైనా గెలుచాలే క్లియర్గా తెలుసుకున్నాక బాజిర బంబై మీద గెలుతున్నాగానే మేము ఊకం మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఈరోజు మమ్మల్ని పార్టీ నుంచి పంపించారు పార్టీ స్టేట్ నుంచి అద్భుతంగా గెలుస్తున్నాం రిపోర్ట్స్ సోదలారా ఒక్కసారి ఆలోచించుకోండి మా అన్న సమర్థవంతమైన నాయకుడు ఎక్కడ కూడా శాసనసభ్యుడిగా ఉన్నవిడంగా అక్కడ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు మొన్న గౌరవ నీళ్ళు మన కేసీఆర్ గారు సమర్థవంత నాయకుడు అని చెప్పే ఆర్టీసీ చైర్మన్ ఇచ్చినప్పుడు సమర్థవంతంగా పనిచేసి శిబాచన్ అని ఇచ్చుకున్నాడు నేను రాంగ్ అడిగిన కొంతమందిని మరి బాజిరెడ్డి కోరుతాను గెలిపిద్దా అని పోతున్నా గెలుతా అని కదా మరి అంత మంచి వ్యక్తిని ఎందుకు కూడా కొట్టి రాని అడిగినా సార్ మాకు తెలుసు సార్ ఎట్లా పసుపోర్టు రాలే ఇప్పుడున్న ఎంపీతో రాదు డెఫినెట్గా నేను ఎంపీ వేద్దామని అనుకున్నాం సార్ అందుకే ఈసారి ఎంపీ గెలిపితావా అని కూడా సార్ మేము డెఫినెట్గా ఎంపీ గెలుస్తాడు సార్ ఈయనే అంటే ఆ నమ్మకం ఉంది సోదాలారా ఒక్కసారి ఆలోచించుకోండి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడము ప్రజలకు ఆవశ్యకత అవసరం ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది వారు గొంతెత్తారు వారు బీజేపీ కలిసిపోయారు ఈరోజు బీజేపీ పార్టీ సెంటర్లో ఉన్నది వారు ఎత్తారు మరిద్దరూ గొంతెత్తకపోతే తెలంగాణ ప్రయోజనాలు ఎవరు కాపాడాలి మళ్ళీ ఎడారిగా మారుతుంది అందుకే ఈరోజు మీరందరికీ ఒక ప్రశ్నించే గొంతును మీరు పార్లమెంట్కి పంపండి ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈరోజు నిజామాబాద్ యొక్క సమస్యలు పరిష్కరించినందుకు మీ ముందు ఒక ఆయుధంగా మారుతాడు ప్రశ్నించే గొంతుగా పంపించండి డెఫినెట్గా న్యాయం చేస్తాడు కాబట్టి ఈ ప్రశ్నించే గొంతును గెలిపేయాలని చెప్పేసి మేము అందరి రిక్వెస్ట్ ఇద్దాం మీ అందరికీ వచ్చి జరిగింది సోదరుడా నేను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు రెండు శాఖలు ఇచ్చారు ఒకటి సివిల్ సప్లై శాఖ ఒకటి బీసీ బిల్పల శాఖ చాలా బాధ కలిగింది మొన్న చూస్తే సివిల్ సప్లై శాఖలో మూడు నెలల ముందే భయపడదు మేము కొనుగోలు కేంద్రాలు ఎట్లా వెయ్యాలి గన్ని బ్యాగులు ఎట్టాలి రైతులకు ఎట్లా డబ్బు సమకూర్చాలి అని ఒక భయంతో చేసుకొని కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నడన్నా మీకు ఐకేపీ సెంటర్ ప్రాబ్లం వచ్చిందా కొనుగోలు కేంద్ర ప్రాబ్లం వచ్చిందా మీరు అమ్ముకున్నాక టక్కుమని మీకు అకౌంట్ డబ్బులు పడ్డ పరిస్థితి కేసీఆర్ ప్రభుత్వంలో ఈరోజు కొనుగోలు కేంద్రాలల్ల కొనుగోలు చేసే పరిస్థితి లేదు రాగా ఒక కలంకడ్ ఆగిన సోదరులారా మీరు ఎందుకు ప్రైవేట్కి అమ్ముకుంటారు అని చెప్పిన సారు ఎంత కొంతకు అమ్ముకుంటాం ఆయనతో రాష్ట్ర ప్రభుత్వం అమ్ముకుంటే ఆ బియ్యం వడ్లు పోతే పైసలు అడగ పోతే లేవు అందుకే మేము తక్కువ ధరకు అమ్ముకున్న పరిస్థితి ఉందని చెప్తున్నారు ఈరోజు రైతు పరిస్థితి పదిహేను వందల రూపాయలు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది సోదరులారా నేను మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి వాడు ఏ రోజైనా ఎంఎస్పి కన్నా తక్కువ ఒక రూపాయిని వచ్చిందా మీకు ఇరవై రెండు వందల ఎంఎస్పి ఇచ్చిన పరిస్థితి ఈ రోజు రైతులు లాగమైపోయారు నీళ్లు లేవు పంట ఎండిపోయింది ఉన్న పంట కొంచెం అమ్ముకుందామంటే కొనుగోలు కేంద్రాలలో దళారు వ్యవస్థ చేసింది ఈరోజు పదిహేను వందల పద్నాలుగు వచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది మరి మళ్ళా మద్దతు ధర రావాలి నీళ్లు రావాలి పంట పండాలంటే మరి ఇలాంటి నాయకుడిని మీరు గెలిపించే పరిస్థితి రావాలి కాంగ్రెస్ పార్టీ ఆగమైపోయింది తీర్చే పరిస్థితి లేదు బీజేపీ పార్టీ మీద నమ్మకం లేదు మరి రెండు పార్టీలకు కాలం జరిగిందంటే బాజీరెడ్డి అని పోతే మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం ఎలా పనిచేసిందో మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎంపీగా అలా పనిచేస్తాడని చెప్పి ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది అందుకే సోదరులారా అంత దూరం నుంచి మేము వచ్చినామంటే మా బాజీరెడ్డి అన్న విజయం తథ్యంగా భావించిన ఒక మంచి వ్యక్తుడు మంచి వ్యక్తి గతంలో పరిపాలన చూసారు ఈ పరిపాలన చూసేసి మీరు ఒక్కసారి బాధ్యతను ఆశీర్వదించండి మాకు అండగా ఉంటాడు మీకు అండగా ఉంటాడు కేసీఆర్ గారికి అండగా ఉంటాడు కాబట్టి మీరు గెలిపించి పంపిస్తే అద్భుతంగా పనిచేస్తారు కాబట్టి మళ్ళీ గెలిచినాక మనం మీకు వస్తామని చెప్పుకుంటూ మీ అందరూ చరిస్తున్నాడు జయ తెలంగాణ